ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ దసరా నవరాత్రుల్లో మరి దసరా పండుగ పదవ రోజున ఆ తొమ్మిది ముందు తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు అనేటువంటివి చేశాము. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత దసరా పండుగ అనేటువంటిది చాలా వేడుకగా జరుపుకుంటూ ఉంటాము. దసరా మహోత్సవాల్లో పదో రోజైన ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా అలంకరిస్తారు. షోడశ మహావిద్యా స్వరూపిణి మహాత్రిపుర సుందరి శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ రాజరాజేశ్వరీ దేవి. దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ముగిశాక జరుపుకునే విజయదశమి అపరాజితాదేవి పేరు మీద ఏర్పడిందని పండితులు తెలియచేస్తూ ఉంటారు. ఆది ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గాదేవి వివిధ కల్పాల్లో నానావిధ దుష్ట ధనుజుల్ని వివిధ రూపాలు ధరించి సంహరించి లోకానికి ఆనందాన్ని కలిగించింది. ఇలా ఎక్కడా ఆమెకి అపజయము అనేదే లేదు కాబట్టి ఆమెని అపరాజిత అయ్యింది. ఎప్పుడూ విజయాన్ని సాధించేది కాబట్టి విజయ అని కూడా పిలువబడింది. మరి ఈ రాజరాజేశ్వరి ఎవరు, ఎక్కడ ఉంటుంది? అత్యంత మహిమాన్వితురాలైన శ్రీచక్రాధిష్టాన దేవత శ్రీ లలితాదేవే శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఇక ఈ తల్లి నివాసం ఎక్కడ అంటే శ్రీ శ్రీ మన్మణి ద్వీప శ్రీనగర స్థిత చింతామణి గృహం. అక్కడే ఆమె ఎలా ఉంటుంది అనంటే సమస్తాంగయుద్ధావరణ నిచన్నాయ పరివార దేవతా సహితంగా శ్రీ మహాకామేశ్వరుడి అలంకారాన్ని అంకాన్ని నిలయంగా చేసుకొని ఉంటుంది. అటువంటి ఆదిపరాశక్తి మహాత్రిపుర సుందరి శ్రీ రాజరాజేశ్వరి దేవి పరాభట్టారికాదేవి పరమశాంత స్వరూపంతో చిరునవ్వులు చిందిస్తూ ఇక్షుఖండాన్ని అంటే చెరకు గడ చేతిలో ధరించి ఒక చేత అభయముద్రని చూపిస్తూ దసరా మహోత్సవాల్లో మనకి దర్శనమిస్తుంది. అన్నిటా విజయాన్ని సాధించాలి అనుకునేవారు ఎవరైనా సరే అపరాజితాదేవి స్వరూపమైన శ్రీ రాజరాజేశ్వరీ దేవిని మనసారా ధ్యానిస్తే వారికి ఏ విషయంలో కూడా అపజయము అనేటువంటిదే ఉండదు. అందుకే ఆది ప్రకృతి రూపిణి అయిన ఆ తల్లిని ధ్యానిస్తూ ఉంటారు. మరి ఈరోజు దసరా పండుగ నాడు తప్పనిసరిగా లలితా సహస్రనామావళిని చక్కగా చదవటము, అలాగే ఈరోజు నైవేద్యంగా మహానైవేద్యం అని అంటారు. అంటే అన్నము, పప్పు, కూర, సాంబారు, నెయ్యి, అన్నీ అన్నమాట, గారెలు, బూరెలు, పులిహోర, పరమాన్నం అన్నీ కూడా చేసి రాజరాజేశ్వరి అమ్మవారికి నైవేద్యము అనేది సమర్పిస్తారు. ఈరోజు అలంకరణకు వచ్చేసరికి వాస్తవంగా దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి ఈ మూడు రోజులు కూడా చక్కగా ఎరుపు రంగుని ఎక్కువగా అమ్మవారికి అలంకరణ అనేది చేస్తూ ఉంటారు. ఇక మన కన్వీనియంట్ని బట్టి అన్ని రకాలు కూడా ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి కూడా చాలామంది కూడా ఆ విధంగా కూడా కడుతూ ఉంటారు. ఏది ఏమైనా అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది మన అందరి మీద కూడా కలగాలి, ఉండాలి. అలాగే అమ్మవారిని ఈ రోజున తప్పనిసరిగా అంబా శాంభవి చంద్రమౌళి రబలాపన్న ఉమా పార్వతి కాళీ హైమవతి శివాత్రినయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవనా శుభకరి సామ్రాజ్య లక్ష్మీ ప్రదా చిద్రూపి పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి అని చెప్పి అమ్మవారిని ఈ రోజున విజయదశమి రోజున తప్పనిసరిగా అందరము కూడా మరి ఈ విధంగా అమ్మవారిని పూజించటము, ఆరాధించటము, మరి ఈ శ్లోకాలు అన్నీ కూడా తప్పనిసరిగా అందరూ కూడా చదవటము, లలితా సహస్రనామావళి కుంకుమార్చన చేస్తూ చదవటము ఈరోజు విశేషము. అలాగే మరి ఈ దసరా పండుగ రోజే సాయంత్రం పూట మరి జమ్మి చెట్టు దగ్గరకు కూడా వెళతారు. జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ జమ్మి చెట్టు యొక్క కొమ్మకి మన పేపర్ మీద మనం రాసుకుంటాం గోత్రము, పేర్లు ఇవన్నీ కూడా రాసి. మరి మా చిన్నప్పుడైతే తప్పనిసరిగా అలాగే చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా చక్కగా అలాగే చేస్తూ ఉన్నారు. అలా చేసి ఆ కొమ్మకి గుచ్చేసి వచ్చేవాళ్ళు. దాని మీద చక్కగా రాస్తాం మనం, శమీ శమీతసే పాపం సమశత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్పేసి ఆ శ్లోకం రాసి గోత్రము, ఇంటి పేరుతో సహా పేర్లు, అందరి పేర్లు కూడా రాసి అక్కడ ఇస్తాం. అంటే దాని మీద ఆ జమ్మి చెట్టు మీదనే మరి అప్పుడు పాండవులు అన్నీ కూడా ఆయుధాలన్నీ కూడా మరి అక్కడే ఉంచారు అని చెప్పేసి, అలాగే అంతకు ముందు రోజున ఆయుధ పూజ అనేటువంటిది కూడా మరి మనం నిర్వహించటం అనేది జరుగుతుంది. ఈ రోజున ఏమిటంటే ఆ జమ్మి చెట్టుకిని వాస్తవంగా ఈ విధంగా ఆరాధించటం వలన మనకి శనిగ్రహ బాధలు పీడలు కూడా ఉండవు అని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తుంది. వాస్తవంగా గ్రహ బాధలు అనేవి కూడా ఉండవు అని, ఎలాంటి గ్రహ బాధలు గ్రహ పీడలు ఉండవు, ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పేసి. అలాగే ఆ జమ్మి చెట్టుని దర్శనం చేసుకున్న తర్వాత పాలపిట్టను కూడా దర్శనం చేసుకుంటారు. ఎక్కువ మంది వాస్తవంగా పాలపిట్ట కూడా దర్శనము అనేటువంటిది చేసుకుంటూ ఉంటారు. నాన్న మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.